Hi guys, welcome back to my channel Manicharan Vlogs. So చాలామంది అడుగుతున్నారు వీడియోస్ చేయట్లేదు ఏంటి అని. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేకపోతున్నా. ఎందుకంటే చెప్పాను కదా, మీ అందరికీ తెలిసిందే, నేనైతే పార్లర్ స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం బిజీగా ఉన్నాను పార్లర్ వర్క్స్లో. అంటే పెయింటింగ్ వర్క్ అది, వుడ్ వర్క్ అది కూడా అవుతుందన్నమాట. ఇంకా ఆ బిజీలో ఉండి నేనైతే వీడియోస్ ఏం చేయలేక, ఏంటి అంటే వర్క్స్ అయ్యి బిజీ అంటే నేనైతే ఏం చెయ్యట్లేదు. కాకపోతే అక్కడికి ఇక్కడికి తిరిగేసరికి అండ్ మెటీరియల్కి వెళ్ళి వచ్చి, అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క షాప్లో కాస్ట్ ఎంత ఉంది, ఏ షాప్లో తక్కువ ఉంది, అంటే అక్కడ ఆ షాప్కి ఈ షాప్కి వేరియేషన్ ఎంత ఉంది అని చెప్పి అన్నీ నేను చూసుకుంటున్నాను అనమాట. డైలీ కూడా షాప్స్కి వెళ్ళడం, గ్లాస్ వర్క్ కానీ మన మెటీరియల్ కానీ, హైడ్రాఫేషియల్, ఈ మిషన్, ఇవన్నీ కూడా ఎక్కడ తక్కువకు వస్తున్నాయి ఏంటి అనేది కనుక్కుంటూ వస్తూ ఉన్నాను అనమాట. సో వర్క్కి అయితే అలా ఫుల్ బిజీ అయితే అయిపోతున్నాను. సో చాలామంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారు ఏంటంటే మీ parlour opening ఎప్పుడు అని. సో నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను షార్ట్ వీడియోలో, బట్ చాలామందికి ఇంకా డౌట్ ఉందని చెప్పి మళ్ళీ వీడియో షేర్ చేసుకుంటున్నా. Parlour opening వచ్చేసి August first వీక్లోనే అనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ఆషాఢ ముహూర్తాలు లేవు కదా, సో శ్రావణం వచ్చిన తర్వాత అయితే parlour opening అయితే పెట్టుకుంటున్నాం. ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు కాబట్టి డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది సర్వీసెస్ కోసం కూడా కాల్ చేస్తున్నారు, నేనైతే చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇంట్లో అయితే చాలా అనీజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరిని కూడా ఇంటికి రమ్మనలేము కదా, అందుకని చెప్పి నాకు వచ్చిన కాల్స్ కూడా నేనైతే నెంబర్స్ అయితే సేవ్ చేసుకుంటున్నా, parlour opening తర్వాత అయితే పిలుద్దాము వాళ్ళని అని. సో అది అనమాట. కాల్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఇంట్లో అన్నీ చేయలేము, ప్రతి ఒక్కరిని కూడా ఇంటికి తీసుకురాలేము కదా. కాబట్టి పార్లర్ ఓపెన్ అయ్యే వరకు అయితే కొంచెం ఓపిక పట్టి ఉంటారని అయితే అనుకుంటున్నా. సో మన వర్క్ అయితే సీలింగ్ వరకు అయింది, సీలింగ్ అయిపోయింది, కబోర్డ్ వర్క్ అండ్ పెయింటింగ్ అయితే ఉంది. పెయింటింగ్ అయితే ఈరోజు స్టార్ట్ చేశారనమాట, అదొక టూ త్రీ డేస్ అయితే పడుతుంది. ఆల్రెడీ సగం అయిపోయింది అనమాట, రిమైనింగ్ ఉంది ఇంకా పెయింటింగ్ వర్క్. సో అది నేను ఇప్పుడు మీ షాప్కి వెళ్తాను. షాప్కి వెళ్ళినప్పుడు అయితే మీకు షాప్ మొత్తం కూడా ఎంతవరకు వచ్చింది వర్క్ ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఈరోజు హైడ్రా ఫేషియల్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నా. So hydra hydra facial machine and నాకు కావాల్సిన మెటీరియల్, క్రీమ్స్ కానీ ఆప్రాన్స్, టవల్స్ అవన్నీ కూడా తీసుకోవడానికి అయితే ఈరోజు వెళ్దాం అనుకుంటున్నా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీలైతే మీతో వీడియో కూడా షేర్ చేసుకుంటాను. సో హైడ్రా ఫేషియల్ మిషన్ మొన్న నేను షార్ట్ పెట్టినప్పుడు అడుగుతున్నారు దాని కాస్ట్ ఎంత అని. నేను తీసుకుంటున్న మిషన్ అడ్వాన్స్ అనమాట, టెన్ ఇన్ వన్, అదైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ పడుతుంది. సో నేను వాళ్ళతో నైట్ మాట్లాడి మిషన్స్ తెప్పించుకున్నాను అనమాట. సో నేను తీసుకున్న హైడ్రా మిషన్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ పడుతుంది, అంతకంటే తక్కువ కూడా ఉంది, six in one seven in one, but అది వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. కానీ ప్రజెంట్ అయితే అది సరిగా వర్క్ చేయట్లేదు అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు నేను బేసిక్ హైడ్రా తీసుకుని అడ్వాన్స్ హైడ్రా నెక్స్ట్ టైం అయినా కొనాలి కదా, అందుకని చెప్పి టూ టైమ్స్ ఎందుకని చెప్పి ఇంకా నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ హైడ్రానే తీసుకుంటున్నాను అనమాట. సో అది కూడా మీతో వీడియో షేర్ చేసుకుంటాను.
సో ఇది ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే work అలా అవుతూ ఉంది. opening date అయితే త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను. స్టే ట్యూన్, వెయిట్ చేస్తూ ఉండండి.
సో ఇప్పుడే చూసారు కదా, పార్లర్కి అయితే వచ్చాను. సో ఇలా అయితే work అయింది, అంటే సీలింగ్ వర్క్ అది కూడా అయిపోయింది. ఇంకా లైట్స్ అవి పెట్టాలి. వుడ్ అయితే ఇప్పుడే తీసుకొచ్చారు. సో వుడ్ వర్క్ అయితే రేపటి నుంచి స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కూడా తీసుకొచ్చి వేశారు. ఇప్పుడైతే చాలా నైట్ అయిపోయింది. సో వీడియో కోసం అని చెప్పి ఇంకా అలా వుడ్ కూడా వచ్చిందని చెప్పి నేను ఇంకా పార్లర్కి అయితే వచ్చానమాట. సో ఇది ప్రజెంట్ అయితే work ఇలా జరుగుతూ ఉంది. సో త్వరలోనే మీకు డేట్ అయితే ఫిక్స్ చేసి చెప్తాను.
అలాగే కొంతమంది పార్లర్కి అమౌంట్ ఎంత అవుతుంది ఏంటి అని అడుగుతున్నారు. సో ప్రజెంట్ అయితే నేనేం చెప్పలేను, ఎందుకంటే నేనైతే కొంత అమౌంట్ అనుకున్నా, బట్ అంతకు డబల్ అయితే అయిపోతుంది అనమాట. సో బడ్జెట్ అయితే చాలా ఎక్కువైపోతుంది నేను అనుకున్న దానికంటే. కాబట్టి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను అన్నీ తీసుకొని పార్లర్ వర్క్ అంతా అయిపోయి మనకి opening తర్వాత అయితే పార్లర్కి అమౌంట్ అది ఎంత అయింది ఏంటి అనేది అయితే మళ్ళీ మీతో నేను వీడియో అయితే చేసి షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ప్రజెంట్ అయితే నేను చెప్పలేను, మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయిపోతుంది. బట్ ఫైనల్గా మనకు రెడీ అయ్యేసరికి ఎంత అవుతుంది ఏంటో తెలియదు కదా. సో విత్ మెటీరియల్తో కాబట్టి మొత్తం అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మీతో అయితే వీడియో షేర్ చేసుకుంటాను తప్పకుండా. పార్లర్ కోసం ఎంత అయింది ఏంటి, నేను ఏమేమి తీసుకున్నాను, నా పార్లర్ ఎలా సెటప్ చేసుకున్నాను, ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇది అనమాట ఈరోజు మన వీడియో. నేనైతే షాప్కి వెళ్ళిన తర్వాత హైడ్రా మిషన్ అండ్ మెటీరియల్ అంతా తీసుకున్న తర్వాత అయితే ఇంకో వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అంటే మెటీరియల్కి హైడ్రాకి మొత్తం అమౌంట్ అయితే ఎంత అయింది ఏంటనేది. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye, stay tune.